ఒక మీటింగ్ జరగడం జరిగింది. దాంట్లో ప్రజలకు ఏమని మెసేజ్ ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు అంటే కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదో మాట్లాడారు అని మీరేం మాట్లాడారు అంటే నరికేస్తాం, చంపేస్తాం అనే పదాలు ఏ రకంగా మీరు కేంద్ర అంటే ఒక దేశానికి మంత్రివర్యులుగా ఉండి మీరు మాట్లాడే మాటలు ఇవా అని ప్రజలు అసహించుకునేలాగా మీరు మాట్లాడవద్దు దయచేసి. ఎందుకంటే మీరు నరికేస్తాం, పొడిచేస్తాం అంటే గతంలో ఏదైనా టీడీపీ, జనసేన పార్టీలు అలా మాట్లాడుతున్నా బ్యాలెన్స్ తప్పిపోయి అనుకునేవారు. కానీ ఈరోజు బీజేపీ కూడా అదే లిస్టులో కూటమి మొత్తం ఒకటే రూట్లో నడుస్తుందనే విధంగా మీరు నడవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ నరికేసుకుని కొట్టేసుకుని చంపేసుకుందాం అనే మెసేజ్ ఇస్తున్నారా మీరు? అంటే ఇదేనా మీరు కేంద్ర మంత్రివర్యులుగా ఉండి మీరు ఆలోచన చేసే విధానం ఇదేనా? మీరు ఆయన అన్నారు, ఆయన అన్నదానికి మీరు అన్నదానికి తేడా ఏముంది? ఇంకా మీ దగ్గర నిజాయితీ అనేది ఉంటే అలా మాట్లాడరు కదా. మీరు ఎప్పుడైనా నరికేసుకుందాం, కడిపేసుకుందాం ఒక నాయకుడు అన్నప్పుడు ప్రజలు ఏ తీరులో నడుస్తారో గమనించండి. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. మీకు కూటమి పరిపాలనకు దగ్గర పడింది, టైం దగ్గరకు వచ్చింది, ప్రజలే చూసుకుంటారు మిమ్మల్ని.